హాయ్ అండి, welcome to Vasavi Vasudaika Kutumbham. చూసారు కదా, ఇది వంటగది దగ్గర కిటికీ. ఇది చూసారు కదా ఎంత పట్టేస్తుందో. ఎందుకంటే బూర్లు ఇక్కడే కదా వండుతాను. ఇది 3 మంత్స్కి ఒకసారి క్లీన్ చేసేస్తాను. ఒకసారి మీకు అది చూపిస్తున్నాను. ఈసారి కొంచెం ఇంకో నెల రోజు దాటేసింది. ఇక్కడ చూసారు కదా, కింద బూర్లు వండే చోట కూడా నేను కింద అట్ట వేసేసి పైన పేపర్ వేసేస్తాను. చూసారు కదా, కింద అట్ట వేసాను కదండి. అట్ట వేసేసిన గురించి అసలు ఆయిల్ కిందకు దిగదు. ఇది అట్ట తీసేసాను. ఇప్పుడు గదులు శుభ్రం చేసి ఇంకొక అట్ట వేసేస్తాను. ఇప్పుడు దగ్గర తలుపులు క్లీన్ చేస్తున్నాను. చూసారు కదా ఎలాగుందో. ఇది ఓన్లీ సర్ఫ్ విమ్ లిక్విడ్ వేసి చేస్తున్నానండి ఇది. ఇంకా నేను వేరే లిక్విడ్లు ఏమి వేయట్లేదు. చూసారు కదా ఎంత క్లీన్గా వచ్చేసిందో. ఇప్పుడు కొంచెం మంచినీళ్ళు పెట్టి మళ్ళీ ఒకసారి శుభ్రం చేసేసామంటే క్లీన్ అయిపోద్ది. చూసారు కదా ఇక్కడ ఎంత పట్టేసిందో చూసారు కదా. ఇదిగోనండి, ఇదైతే కుదరట్లేదు. మొత్తం చూసారు కదా, జిడ్డు అంతా పోయింది. ఇందాక చూపించాను కదా ఇక్కడ మీకు. ఇది ఇంకొక డోరు వంటగదిలోది. ఇప్పుడు కిటికీలు చేస్తున్నాను. ఇదిగోండి, మొత్తం ఇలా క్లీన్ చేసేసుకుంటే అయిపోద్ది. 3 మంత్స్కి ఒకసారి పెట్టేసామంటే మొత్తం క్లీన్ అయిపోద్ది. ఎందుకంటే పప్పు కూడా గ్రైండర్ వేసేసాను. ఈ లోపలని అవి క్లీన్ అయ్యేటప్పటికి పప్పు రుబ్బుకోవడం అయిపోద్ది. చూసారు కదా, ఇది మొత్తం కిటికీలు క్లీన్ అయిపోయినాయి. నేను ఎగ్జాస్ట్ ఫ్యాన్ జోలికి వెళ్ళలేదండి, ఎందుకంటే కరెంటుకి వచ్చింది ఎందుకు వచ్చింది మనకి అని చెప్పేసి వెళ్ళలేదు. ఈ లోపల విండోస్ కానీ మొత్తం అంతా చూసారు కదా, బాగా క్లీన్ అయిపోయినాయి. 3 మంత్స్కి ఒకసారి ఇలా చేసేసుకున్నామంటే, అంటే బూర్లు వండుతాను కదా, బాగా జిడ్డు పట్టేస్తుంది. అందుకే ఇలా చేసేసుకుంటే మొత్తం క్లీన్ అయిపోద్ది. అలాగే డోర్స్, ఇదిగోండి ఇల్లు కూడా మొత్తం క్లీన్ చేసాను, అయిపోయింది. ఒక పక్కన పప్పు రుబ్బుకోవడం కూడా అయిపోయింది. గ్రైండర్ కూడా క్లీన్ చేసేయాలి. నెక్స్ట్ వచ్చి ఇదిగోండి స్టవ్ దగ్గర అయితే బూర్లు వండి స్టవ్ ఇదే. ఈ సెటప్ అంతా ఇలా వేసేస్తాను. ఇదిగో గదులు కడిగేసిన తర్వాత అట్ట ఇలా వేసేస్తానండి, ఒక అట్ట పెట్టి తర్వాత దీని మీద పేపర్లు వేసేసుకుని దానికి ఒక ట్రే పెట్టేసుకుంటాను. ఎందుకంటే పప్పు పొంగినా ఏమైనా పొంగినా ఆ ట్రేలో పడిపోతాయి, ఇంకా కింద చిరాకు అవ్వదు కాబట్టి చాలా నీట్గా ఉంటుంది, అసలు వండినట్టుగా కూడా ఉండదు. చూసారు కదా కిటికీలు కూడానే. ఈ కిటికీలు తలుపులు అయితే 3 నెలలు 4 నెలలకు ఒకసారి.